చూద్దామండి. సుమతి వైజాగ్ నుంచి రాస్తున్నారు. puranalu కానీ పుస్తకాలు కానీ ఏవైనా దానం చేస్తే విద్యావేత్తలు అవుతారంటారు, నిజమేనా?
ప్రాచీనులు ఒకందుకు ఒక విషయాన్ని చెప్తే దాన్ని ఇంకోలా మనం అర్థం చేసుకుంటున్నాం. పురాణాలని దానం చేస్తే విద్యావంతులు అవుతారు కాబట్టి మా వాడి పేరు మీద అష్టాదశ పురాణాలని ఓ పండితుడిని పిలిచి దానం చేసేద్దాం, అమ్మయ్య మా వాడికి చదువు వచ్చేస్తుంది. ఇది ఆలోచన లోకంలో. అది సరికాదు. సహజంగా మనం ఇదిగో ఇప్పుడు వేసంకాలం వచ్చింది, చక్కగా ఆవకాయ పెట్టుకుంటాం, మంచి రుచికరంగా వచ్చింది. అండో సుబ్బమ్మ గారు రండి, ఇదిగో మీకు కూడా ఇస్తున్నాను అని చెప్పిస్తాం. అంటే ఏంటి, మనం దాని రుచిని అనుభవించి బాగుంది అని మనకు అనిపించింది కాబట్టి ఈ రుచిని మీరు కూడా స్వీకరించండి, బాగుంది అని చెప్పి వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు కూడా వాళ్ళకి బాగా ఏదో ఇంకోటి పెట్టుకున్న తర్వాత అది మనకి పంపిస్తారు. అంటే ఏంటి, దాని రుచి ఆనందాన్ని మనం అనుభవించి ఇది నేను ఒక్కడనే కాకుండా ఇంకోళ్ళకు కూడా పంచి వాళ్ళు ఆనందపడుతూ ఉంటే ఆ ఆనందాన్ని అనుభవిద్దామనే ఉద్దేశంతో కదా మనం ఏదైనా చేస్తామని దానం కావచ్చు, ఇవ్వడం కావచ్చు. పురాణాలని దానం చేయడం అంటే అమాంతంగా మనకు అవకాశం ఉంది కదా అని 18, 16, 14 టక్కున ఒకసారి వారింటికి పంపించవలను అని రాసేయడం కాదు. ఆ పురాణాలని చదివి ఎంత బాగా రాశారు ఈ పురాణాన్ని, బ్రహ్మాండ పురాణం ఎంత బాగుంది, వామన పురాణం ఎంత బాగుంది, అగ్ని పురాణం, అబ్బో విష్ణు పురాణం అయితే చెప్పక్కర్లేదు, ఇలా అనుకుని ఆ ఆనందాన్ని అనిపించి నేను ఈ పుస్తకాలు చదివానయ్యా, ఇలాంటిదే ఇదిగో పుస్తకాలను నీకు బహూకరిస్తున్నాను, నువ్వు కూడా చదువు అని చెప్పి ఇవ్వడం ఏదైతే ఉందో అది పురాణాలని దానం చేయడం అవుతుంది తప్ప నేరుగా మీరు వారికి పంపించవలను అని చెప్పి పంపించడం ఏదైతే ఉందో మనకి దాని రుచి తెలియనప్పుడు అది దానం కింద లెక్కింపబడదు. మరైతే అందరూ అన్నీ తెలుసుకునే దానం చేయాలంటే ఎలా సాధ్యమవుతుంది? సాధ్యమవుతుంది. నేను ఈ గ్రంథాన్ని చదివాను, ఇది నాకు చాలా ఆనందంగా అనిపించింది, అంచేత మీకు ఇస్తున్నాను అని వారికి ఇన్ని కాదు ఒకటి పంపించు నీకు ఇష్టమైంది. ఆయన దాన్ని చదివింది లేనిది 2-3 నెలలు అయిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది, మీరు ఇచ్చిన పుస్తకం ఎంత బాగుందండి, దాంట్లో ఫలాని ఘట్టం ఫలాని ఘట్టం నాకు శరీరాన్ని గగుర్పొడిచేలా చేసిందండి అంటే అప్పుడు మన ఆనందం బాగా ఉంటుంది. ఏమండి ఆ మధ్య మీకు పుస్తకం ఇచ్చారనుకోండి కానీ అది అంటాడు వాడు. అంటే అప్పుడు మనం ఇచ్చిన దానం ఏమైనట్టు, ఇచ్చినది సద్వినియోగపడాలి. సుపాత్ర నిక్షేప నిరాకులాత్మన అంటాడు మాఘం శిశుపాల వధాకావ్యాన్ని రాసినటువంటి మహానుభావుడైన మాఘుడు. దానం చేసింది ఎలా ఉండాలంటే అవతలి వాడు వినియోగించుకునేలా ఉండాలి. వినియోగించుకున్నాననే విధంగా అవతలి వాడు దాంట్లో ఉన్న ఒకటో రెండో సంఘటనలో ఉండే ఆనందాన్ని మనతో పంచుకున్నా లేక ఆయనే చెప్పినా మనం అన్నప్పుడు సంతోషించి చెప్పినా అది నిజమైనటువంటి దానంగా అవుతుంది, సత్ పాత్ర దానం అవుతుంది.
అలా puranalu కానీ, ఇష్టం వచ్చిన గ్రంథాన్ని కానీ, ఇంకో దాన్ని కానీ, ఇంకో దాన్ని కానీ ఎదుటివాడికి ఇచ్చేది సత్ పాత్ర దానము అయినప్పుడు మన పిల్లలు కూడా విద్యావంతులు అవుతారు. ఎందుకని? రే మీ నాన్న నాకు ఇట్లాంటి పుస్తకం ఇచ్చాడురా, నువ్వు కూడా దాన్ని చదవరా అని వీడికి ఊహ వచ్చినప్పుడు చెప్తారు. ఆ తండ్రి కూడా పిల్లవాడికి నేను ఇదిగో ఫలానా ఆయనకి ఇచ్చానురా అని. కాబట్టి ఆ ఇయ్యబడే పుస్తకం యొక్క రుచిని గ్రహించి ఇయ్యబడేది దానం అవుతుంది. ఆ స్వీకరించేవాడికి కూడా ఆ జ్ఞానం ఉండి దాన్ని అనుసరించినట్టయితే, అవలంబించినట్టయితే, చదివినట్టయితే అది దానం అవుతుంది తప్ప ఊరికే పుస్తకాలను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పడేసేసి ఇక్కడ ఎలా వ్యర్థంగా పడున్నాయో అక్కడ అలా వ్యర్థంగా ఉంటే పుణ్యం రాదు. వాటికి బూసు పైన మట్టి పట్టడం తప్ప ఏమీ ఉండదు నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే. అంచేత పిల్లలు విద్యావంతులు కావాలి అంటే వాటిల్లో విషయాలు చెప్పాలి తప్ప మరొకటి కాదు.
చాలా సంతోషం.